హాయ్ వ్యూవర్స్, నిన్న ఎవరో కామెంట్స్ పెట్టారో నాకు ఇన్స్టాగ్రామ్లో అడుగున్నారు. ఈవెన్ ఇప్పుడు కావ్యస్ మీడియాలో కూడా ఇదే టాపిక్ అడిగితే సరే వీడియో ఇచ్చాను, సరే మన దానిలో కూడా ఇద్దామని చెప్పేసి Catalyst S P main channel ఇస్తున్నాను. ముందుగా నేను ఏదైతే ఆడియో వైరల్ అయిందో Anantapuram urban M L A the Daggupati Venkateswara మాట్లాడినట్టు వార్ టూ సినిమాని ఇక్కడ ఆడనివ్వద్దు, థియేటర్లో వేయనివ్వద్దు, అండ్ జూనియర్ ఎన్టీఆర్ని సమ్ ఎల్ల కొడుకు అని తిడుతూ ఆ ఆడియో నిజంగా అయితే ఇది చెప్తున్నది. అండ్ బొకడాగాడు సంథింగ్ లేదా తక్కువ చేస్తూ మాట్లాడుతూ వాడు లోకేష్ అనటం ఏంటి, వద్దు సినిమా ఆడియొద్దు అది అని చెప్తూ, ఇది కన్వర్జేషన్ ఎవరి మధ్య, అవతల ఇంకో టీడీపీ వ్యక్తి, ఈ అవతల ఇతను. కన్వర్జేషన్ వచ్చేసి సభ సమావేశమా, రెండు వ్యక్తుల మధ్య, అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఫోన్ కాల్. నేను సపోర్ట్ చేయటం అలా మాట్లాడతాం అన్నది అది ఏది నిజంగా అయితే మాట్లాడే ఆలోచించి మాట్లాడాలి. మాట మన దగ్గర ఉన్నప్పుడే దానికి విలువ, మనల్ని దాటి వెళ్ళిందంటే దానికి ఇంకా మనం కట్టుబడి ఉండాల్సిందే. ఇప్పుడు అది మొత్తం వైరల్ అయింది. ఇమీడియట్గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ వచ్చేసి ఇంకా టీడీపీని తిడుతున్నారు. ఇక్కడ నాకు డౌట్ వచ్చింది, ఇప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వర కదా హైలైట్ చేయాలి, అది ఓ వ్యక్తికి సంబంధించి కదా. సభలోనో సమస్య మాట్లాడితే అప్పుడు పార్టీని హైలైట్ చేయాలి. దగ్గుబాటి వెంకటేశ్వర దగ్గరికి సంబంధించిన ఫ్లెక్సీలు చించేశారు, చెక్కేస్తున్నారు, అద్దె హడావిడి చేశారు, అయిపోయింది, ఓకే. ఈలోపు అతను వచ్చేసి అసలు ఆడియో నాది కాదు, అది మార్ఫింగ్. Then ఒకవేళ నాదని మీరు అనుకొని మీరు బాధపడుతున్నట్టయితే నన్ను క్షమించండి, నేను ఎన్టీఆర్కి అభిమానిని, నందమూరి ఫ్యామిలీకి వేరే అభిమానిని, నేను ఎలా అంటానయ్యా అట్లా కళ్ళ కూడా మీరు అనుకోవద్దు, నేను కాదయ్యా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు తెలుస్తారని అన్నాడు. అప్పుడు నేను ఒకసారి ఆడియో విన్నా, అంత నిజం అన్నట్టు అనిపించింది. ఒక చోట మాత్రం అరే ఇదేంటి తేడా ఉందని అనిపించింది. ఎందుకు అనంతపురం ఎమ్మెల్యేని అనంతపురం ఎమ్మెల్యే అని చెప్పి స్ట్రెస్ చేశాడు అక్కడ, అక్కడ నాకు తేడా కొట్టింది, ఇది ఫేక్లా ఉందిరా బాబు అనిపించింది. సరే, ఆల్రెడీ చంద్రబాబు గారు సీరియస్ అయ్యారు. ముందు మీరు కాదు, ముందు పార్టీ ముఖ్యం, ఆ తర్వాత మీ వ్యక్తిగతం. ఇప్పటికైనా కానీ మీరు మారకుండా ఎలా కనుక ఉంటే పార్టీ నుంచి తీసి అవతల పడేస్తా అన్నాడు ఆయన. ఎన్టీఆర్ విషయంలో ఎక్కడ ఎవరు నోరు జరిగినా ఆయన ఊరుకోడు. అండ్ ఈ ఎన్టీఆర్ విషయంలో పనిమాల హఠాహుడి చేస్తూ సీఎం అంటూ సీఎం అంటూ లోకేషన్ తప్పుగా చూపిస్తూ వీళ్ళని హడావుడి చేసిన ఎవరు అంటే Y C P batch, psycho batch. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేయండి. ఎన్టీఆర్ ఏ రోజు కూడా రాజకీయాలకు వస్తానని చెప్పలే. ఎన్టీఆర్ ఏ రోజు కూడా టీడీపీకి నేను చెందినవాడిని కాదని అనలే. టీడీపీ నా పార్టీ అన్నాడు, నా అవసరం ఉన్నప్పుడు నేను పార్టీకి సేవ చేస్తా అన్నాడు. అండ్ ఇంకెప్పుడు నన్ను సీఎం అంటూ రాజకీయాలకు రమ్మని హడావుడి చేయొద్దు, నేను రాను, నా సినిమాలు చాలన్నాడు. ఇప్పుడు చెప్పండి, సీఎం సీఎం అంటూ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పెట్టి హడావుడి చేసేది ఎవరు? వైసీపీ బ్యాచ్ కాదా? ఎవడో ఏదో అంటే దానిని పార్టీకి ఆపాదించి టీడీపీని ఎన్టీఆర్ని ముందు పెట్టేసి నానా హడావుడి చేస్తూ సొసైటీ కంపు కంపు చేస్తుంది వైసీపీ కాదా?
ఈరోజు అది నేను అనలేదురా బాబు, ఒకవేళ నేను అన్నాను మీరు అనుకుంటూ ఉండదు, నన్ను క్షమించండి అని చెప్పేసి క్షమాపణ కోరాడు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యాడు. దాన్ని ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి క్షమాపణ చెప్పించాడే లేదా? సో ఏనాటికైనా నందమూరి ఫ్యామిలీ కావచ్చు, నారా ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళు వాళ్ళు ఒకటే. మధ్యలో ఉన్నటువంటి వైసీపీ మరి కొంతమంది సైకో గలు పేటీఎం గలు హడావుడి చేస్తూ సమాజం కొంతమంది రెచ్చగొడుతున్న తప్ప వేరేది కాదు. నేను మరలా చెప్తా, ఇక మీదటైనా మనం ఒక పొజిషన్లో ఉన్నామన్నప్పుడు అది నాలుగు గోడల మధ్య అయినా, ఇద్దరు ఫోన్ సంభాషణ అయినా, ఒక సభా సమావేశం ఏదైనా కానీ మాట మాట బయటికి వచ్చిందంటే దానికి మనం కట్టుబడి ఉండాలా, అది మన గౌరవాన్ని పెంచేలా ఉండాలా. అంతే తప్ప ఛీ ఏంటట్ట మాట్లాడాడు, ఛీ ఏంటట్ట మాట్లాడింది అని ఉండకూడదు. సో గతంలో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటకు సంబంధించినటువంటి ఆడియో కూడా నాకు దొరికింది, అది అటాచ్ చేస్తాను చూడండి. నేను మరలా చెప్తున్నా, ఇతను ఉన్నాడు కదా దగ్గుబాటి వెంకటేశ్వరరావు, అతను మాట్లాడినటువంటి మాటలు, that means ఆ ముందు మాట్లాడిన ఆడియో అది వద్దు మనకి, క్షమాపణ చెప్తూ అసలు ఏం జరిగింది ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా అటాచ్ చేస్తాను. నేను మరలా చెప్తున్నా, దండం పెట్టి మరీ చెప్తున్నా, వైసీపీ అనేది మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఈ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కానీ అది ఉనికిలో ఉంది అంటే జనాలు ప్రశాంతంగా ఉండనివ్వరు. ఆర్టీసీ బస్సు జర్నీ విషయంలో కూడా ఫ్రీ బస్సు విషయం చాలా హడావుడి చేసిన తర్వాత వీడియో ఇస్తాను. మరలా చెప్తున్నా, డే వన్ నుంచి కూడా నేను చెప్పేది ఒకే ఒకటి, జగన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు ఇదే చెప్పాను, వైసీపీ ఒక రాజకీయ పార్టీగా ఉండటానికి అర్హత లేదు, జగన్మోహన్ రెడ్డి ఒక పాలకుడిగా ఉండటానికి సరిపోడు. ఎవరైతే జై వైసీపీ జై జగన్ అంటూ ఉన్నారో ఒక్కసారి మిమ్మల్ని మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మీరు ఎంత పెద్ద తప్పు చేసినా మీకు తెలిసింది, మీ కుటుంబం ఎంత ప్రమాదంలో మీకు తెలిసింది. ఎందుకంటే విలువలు లేవు, నిజాలు చూసుకోరు, ఓన్లీ జగన్ ఏదో చెప్పి చేయాలి, ఏదో ఒక వైరల్ అయింది దాన్ని హడావుడి చేయాలి, ఇది తప్ప వేరేది ఏమైనా ఉందా? వైసీపీలో ఉంటూ ప్రశాంతంగా ఉన్న వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నారు అంటే ఎంతవరకు స్పందించాలో అంతవరకు స్పందించాలన్నటువంటి వాళ్ళు మాత్రమే. రిమైండింగ్ వాళ్ళు ఇది ఇలా ఇబ్బంది పడిపోతున్నారు. ఇంకొంతమంది వామ్మో వద్దురు బాబు వైసీపీ అని చెప్పేసి ఆల్రెడీ బయట కూడా వెళ్ళిపోయారు. చెప్పే కదా మ్యాక్సిమం టచ్ చేయను అన్న వైసీపీ టాపిక్, ఇక తప్పదంటే టచ్ చేస్తాను, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇది టచ్ చేశాను. జూనియర్ ఎన్టీఆర్ని బలి పశువుని చేస్తూ సమయం సందర్భం లేకుండా జూనియర్ని ముందు పెట్టి టీడీపీ మీద బురజల్లుతూ ఈ వైసీపీలో సైకో ఆనందం శవరాజకీయం అన్ని ఎన్నికలు నాకైతే కంపరం పడతా ఉంది వీళ్ళని చూస్తుంటే.
అందరికీ నమస్కారం. నా పేరు దగ్గుబాటి ప్రసాద్. నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని. జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలాడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది. గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టని వాళ్ళు, నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. నాకు నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం. నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోడిని. దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు. ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది. సదా ఎవరన్నా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను. దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు, నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం. మాట మన వ్యక్తిత్వానికి ప్రమాణం. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు చాలా సర్వసాధారణం. ఆ విమర్శలు, ప్రతి విమర్శలు ప్రజా సమస్యల మీద జరగాలే కానీ వ్యక్తిగత దూషణలు లేదా వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు. నిన్న ఒక సంఘటన నా మనసును కలిచివేసింది. ఎప్పుడైతే మనం ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి వ్యక్తిగత దూషణలకి దిగుతున్నామో, ముఖ్యంగా మన అది ఒక అరాచక పరిపాలనకు నాంది పలుకుతుంది. అది తప్పు. స్త్రీ జాతిని గౌరవించడం అనేది, ఆడవాళ్ళని ఆడపడుచుల్ని గౌరవించడం అనేది మన సంస్కృతి. మన నవనాడుల్లో, మన జవజీవాల్లో, మన రక్తంలో ఇమిడిపోయినటువంటి ఒక సంప్రదాయం. మన సంప్రదాయాల్ని రాబోయే తరానికి జాగ్రత్తగా, భద్రంగా అప్పచెప్పాలి కానీ మన సంస్కృతిని కలిచివేసి, కాల్చేసి రాబోయే తరానికి ఒక బంగారు బాట వేస్తున్నాం అనుకుంటుంటే అది మన తప్పు. అది మనం చేసే చాలా పెద్ద తప్పు. ఈ మాటలు నేను ఇలాంటి ఒక వ్యక్తిగత దూషణకి గురైనటువంటి ఒక కుటుంబానికి చెందిన సభ్యుడిగా మాట్లాడట్లేదు. ఈ మాటలు నేను ఒక కొడుగ్గా, ఒక భర్తగా, ఒక తండ్రిగా, ఈ దేశానికి ఒక పౌరుడుగా, సాటి తెలుగువాడిగా మాట్లాడుతున్నాను. రాజకీయ నాయకులందరికీ ఒకటే విన్నపం, దయచేసి ఈ అరాచక సంస్కృతిని ఇక్కడితో ఆపేయండి. ప్రజా సమస్యల మీద పోరాడండి. రాబోయే తరానికి రాబోయే తరానికి బంగారు బాట వేసేలాగా, మన నడవడిక ఉండేలాగా జాగ్రత్త పడండి. ఇది నా విన్నపం మాత్రమే. ఇది ఇక్కడితో ఆగిపోతుందని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.